Praise lord, హల్లెలూయా. దేవుని నామముకే మహిమ కలుగును గాక. ఈ సమయంలో word of God fellowship channel వీక్షిస్తున్న మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో నా యొక్క శుభాభివందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈరోజు మనము యేసుక్రీస్తు ప్రభు వారు సిలువుపై పలికిన మొదటి మాట గురించి ధ్యానం చేయబోతూ ఉన్నాము. చూడండి, లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము ముప్పై నాలుగో వచనము. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనక వీరిని క్షమించుము అని యేసుక్రీస్తు ప్రభువు వారు సిలువపై పలికారు. ఇంగ్లీష్ బైబిల్లో కూడా లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం ముప్పై నాలుగు వచనాన్ని చూసినట్లయితే, Father forgive them for they do not know what they are doing. వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళు తెలియదు గనక వారిని క్షమించమని తండ్రిని వేడుకుంటున్నారు యేసుక్రీస్తు ప్రభుల వారు. ఈ మాట క్షమాపణ మాట అని మనము గమనించాలి. యేసుక్రీస్తు ప్రభుల వారిని అనేక రీతులుగా ఇబ్బంది పెట్టి ఆయన మీద ఉమ్ము వేసిన వారిని, ఆయనను పిడిగుద్దులు గుద్దిన వారిని, ఆయనను సిలువకు అప్పజెప్పిన వారిని, వీరందరినీ కూడా ఆయన క్షమిస్తూ ఉన్నాడు సిలువపై ఉండి. కాబట్టి ఇది క్షమాపణ మాట అని మనము గుర్తించాలి. ఆయనని అనేక మంది ఎగతాళి చేశారు, అనరాని మాటలు అన్నారు. అయినా సరే వాళ్ళందరినీ కూడా యేసుక్రీస్తు ప్రభువు వారు క్షమిస్తూ ఉన్నారు. అందుకే ఇది క్షమాపణ మాట అని మనము గమనించాలి. యేసుక్రీస్తు ప్రభువు వారు సిలువపై పలికిన ఈ మొదటి మాటలో మనము మొదటి పాయింట్ చూద్దాము. వారు ఏమి చేయుచున్నారో వారికి తెలియదు అని యేసుక్రీస్తు ప్రభు వారు పలుకుతున్నారు. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం ముప్పై నాలుగో వచనంలో వీరేమి చేయుచున్నారో వీరెరుగురు గనక అని అన్నారు కదా యేసుక్రీస్తు ప్రభు వారు. వీరేమి చేయుచున్నారో వీరెరుగురు గనక వీరిని క్షమించమని చెప్పాను తండ్రితో అంటున్నారు యేసుక్రీస్తు ప్రభు వారు. కాబట్టి మన మొదటి పాయింట్ ఏంటంటే, వారేమి చేయుచున్నారో వారికి తెలీదు. నిజంగానే తెలీదు. నిజమే, వారేమి చేయుచున్నారో వారికి తెలీదు. ఇశ్రాయేలు ప్రజలు, యూదులు యేసుక్రీస్తు మెస్సయ్య అని గ్రహించలేదు. యూదులు ఎదురు చూస్తున్న రానున్న మెస్సయ్య ఈయనే వారి మధ్యకు వచ్చాడు అని తెలియక యూదులు యేసుక్రీస్తును సిలువ వేయమని రోమా అధికారులకు యేసుక్రీస్తును అప్పగించారు. మనం కొన్ని రెఫరెన్సెస్ చదువుదాం. యూదులు మరియు రోమా అధికారులు యేసుక్రీస్తు మెస్సయ్య, రాబోతున్న మెస్సయ్య ఈయనే, ఇశ్రాయేలు ప్రజల్ని కాపాడబోయే మెస్సయ్య ఈయనే అని తెలియక సిలువ వేశారు అనుటకు సంబంధించిన రెఫరెన్సెస్ కొన్ని మనం ఇప్పుడు చూద్దాం. చూడండి, అపోస్తుల కార్యముల గ్రంథము మూడో అధ్యాయము పదిహేడో వచనం. పేతురు గారి మాటలు గమనించండి. అపోస్తుల కార్యముల గ్రంథము మూడో అధ్యాయము పదిహేడో వచనం. సహోదరులారా, మీరును మీ అధికారులను తెలియక చేసితిరని నాకు తెలియను. అపోస్తులైన పౌలు గారు అంటున్నారు, మీరును మీ అధికారులను తెలియక యేసుక్రీస్తు ప్రభుల వారిని ఆయన మెస్సయ్య అని మీరు గమనించక ఆయనను సిలువ వేశారని నాకు తెలుసు అని పేతురు గారు అంటున్నారు.
ఇంకొక రెఫరెన్స్ కూడా చూద్దాము. అపోస్తుల కార్యముల గ్రంథము పదమూడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం నుంచి ఇరవై తొమ్మిదవ వచనం దాకా చూద్దాము. అపోస్తుల కార్యముల గ్రంథము పదమూడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం నుంచి ఇరవై తొమ్మిదవ వచనం దాకా చూద్దాము. యెరూషలేములో కాపురముండు వారును వారి అధికారులను ఆయననైనను ప్రతి విశ్రాంతి దినమున చదవబడుచున్న ప్రవక్తల వచనములనైనను గ్రహింపక ఆయనకు శిక్ష విధించుట చేత ఆ వచనములను నెరవేర్చిరి. ఆయన యందు మరణమునకు తగిన హేతువేదియు కనపడకపోయినను ఆయనను చంపింపవలనని వారు పిలాతును వేడుకొనిరి. వారు ఆయనను గుర్చి వ్రాయబడినవన్నీ నెరవేర్చిన తరువాత ఆయనను మ్రాను మీద నుండి దింపి సమాధిలో పెట్టిరి. ఈ అపోస్తల కార్యముల గ్రంథం పదమూడవ అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో మనం చూస్తున్నాము. యెరూషలేములో కాపురముండు వారును వారి అధికారులను ఆయననైనను ప్రతి విశ్రాంతి దినమున చదవబడుచున్న ప్రవక్తల వచనములైనను గ్రహింపక ఆయనకు శిక్ష విధించుట చేత ఆ వచనములను నెరవేర్చారంట. కాబట్టి వాళ్ళు గ్రహించలేదు, రాబోయే మెస్సయ్య ఈయనే వచ్చాడు అన్న విషయాన్ని వాళ్ళు గ్రహించలేదు. అందుకే వాళ్ళు యేసుక్రీస్తు ప్రభుల వారిని సిలువ వేశారు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు కూడా చూడండి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు. దేవుని జ్ఞానము మర్మమైనట్లుగా బోధించుచున్నాము. ఈ జ్ఞానము మరుగైయుండెను. జగదుత్పత్తికి ముందుగానే దీనిని దేవుడు మన మహిమ నిమిత్తము నియమించెను. అది లోకాధికారులలో ఎవనికిని తెలియదు. అది వారికి తెలిసి ఉండిన ఎడల మహిమా స్వరూపియగు ప్రభువును సిలువ వేయకపోయి ఉందురు. చూసారా, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఎనిమిదో వచనంలో కూడా మనం చూస్తున్నాము. అది లోకాధికారులలో ఎవరికి తెలీదు, అది వారికి తెలిసి ఉండిన ఎడల మహిమా స్వరూపియగు ప్రభువును సిలువ వేయకపోయి ఉందురు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభుల వారిని మెస్సయ్యగా వారు గ్రహించలేదు. అందుకే ఆయనని యెరూషలేములో కాపురం ఉన్నవారును వారి అధికారులు, యూదులు, యూదులు మత పెద్దలు, ప్రధాన యాజకులు అందరూ కలిసి ఆయనని సిలువకు అప్పచెప్పారు. యేసుక్రీస్తు మెస్సయ్య దేవుడు అని తెలియక యూదులు, రోమియులు యేసుక్రీస్తుని సిలువ వేశారు. అదే కదా యేసుక్రీస్తు ప్రభు వారు సిలువపై ఉండి పలికిన మొదటి మాటలు మనం చూస్తున్నాము. లూకా సువార్త ఇరవై మూడు అధ్యాయం ముప్పై నాలుగు వచనంలో యేసు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగురు గనక వీరిని క్షమించమని చెప్పాను. అంటే వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలీదు ప్రభువా, అందుకే వాళ్ళని క్షమించండి అని యేసుక్రీస్తు ప్రభు వారు అడుగుతున్నారు.
ఆ రోజుల్లో ఉన్న అధికారులకి, యూదులకు, యూదుల యొక్క మత పెద్దలకు, ప్రధాన యాజకులకు, రోమీయులకు ఎవ్వరికి కూడా ఆయన మెస్సయ్య అని తెలియదు, ఆయనే దేవుడని తెలీదు. అందుకే తెలియక ఆయనను సిలువ వేసినట్లుగా మనం చూస్తున్నాము. వారి పక్షాన యేసుక్రీస్తు ప్రభువు వారు తండ్రిని వేడుకుంటున్నారు, తండ్రి వీరిని క్షమించండి అని. యేసుక్రీస్తు ప్రభువుల వారు ఎవరో తెలియక ఆ రోజుల్లో వాళ్ళు సిలువ వేశారు, మనం అర్థం చేసుకున్నాము. కానీ ఈ రోజుల్లో యేసుక్రీస్తు ప్రభువు వారు దేవుడు అని, యేసుక్రీస్తు ప్రభువు వారు పాపుల కొరకు చనిపోయారని, యేసుక్రీస్తు ప్రభుల వారు ద్వారానే మనకు రక్షణ కలిగింది అని తెలిసి కూడా చాలామంది క్రైస్తవులు ఇంకా నామమాత్రపు క్రైస్తవులుగానే మిగిలిపోతున్నారు. యేసుక్రీస్తును విశ్వసించి రక్షణ పొందలేకపోతున్నారు. యేసుక్రీస్తుయే దేవుడు అని గ్రహించి కూడా ఆయనను విశ్వసించలేకపోతున్నారు. అనేక మంది పాస్టర్లు యేసుక్రీస్తే దేవుడు, ఆయన ద్వారానే రక్షణ, ఆయన ద్వారానే పరలోక రాజ్యానికి చేరగలము అని చెప్తున్నప్పటికీ కూడా ఈ రోజుల్లో చాలామంది యేసుక్రీస్తుని విశ్వసించలేకపోతున్నారు, నమ్మలేకపోతున్నారు. ఆ రోజుల్లో యూదులు, యూదుల యొక్క అధికారులు, మత పెద్దలు, రోమా అధికారులు వీళ్ళందరూ కూడా ప్రవక్తల యొక్క లేఖనాలను గ్రహించలేకపోయారు, ఆయన ఎవరో గుర్తించలేకపోయారు. ఈరోజు బైబిల్ గ్రంథం ఆయనే దేవుడు అని చెప్తున్నప్పటికీ కూడా, ఆయన ద్వారానే రక్షణ అని చెప్తున్నప్పటికీ కూడా, ఆయన ద్వారానే పరలోక రాజ్యానికి వెళ్ళగలము అని చెప్తున్నప్పటికీ కూడా చాలామంది యేసుక్రీస్తును విశ్వసించలేక పోతున్నారు. ఇది చాలా దౌర్భాగ్యకరమైనటువంటి విషయం. రెండో పాయింట్ చూద్దాం, క్షమాపణ ప్రార్థన. క్షమాపణ ప్రార్థన. యేసుక్రీస్తు వారిని క్షమించమని తండ్రిని అడుగుతున్నారు. మొదటి పాయింట్ ఏం చూసాం? వారు ఏం చేస్తున్నారో వారికి తెలీదు, అది యేసుక్రీస్తు ప్రభు వారు పలికారు. రెండోది క్షమాపణ ప్రార్థన, రెండో పాయింట్ మంది. యేసుక్రీస్తు ప్రభు వారు వారి గురించి తండ్రిని వేడుకుంటున్నారు. తండ్రి వారు ఏం చేస్తున్నారో వారికి తెలియదు కాబట్టి వారిని క్షమించండి అని అడుగుతున్నారు. యేసుక్రీస్తుపై తిరుగుబాటు చేసిన వారి పక్షమున యేసుక్రీస్తు ప్రభు వారు విజ్ఞాపన చేస్తున్నారు. ఈ రెఫరెన్స్ చూడండి, యెషయా గ్రంథము యాభై మూడో అధ్యాయము పన్నెండో వచనం. యెషయా గ్రంథము యాభై మూడో అధ్యాయం పన్నెండో వచనం. కావున గొప్పవారితో నేను అతనికి పాలు పంచిపెట్టెదను, గనులతో కలిసి అతడు కొల్ల సొమ్ము విభాగించుకొనును. ఏలయనగా మరణము నొందునట్లు అతడు తన ప్రాణమును ధారపోసెను, అతిక్రమము చేయువారిలో ఎంచబడిన వాడాయెను.
అనేకుల పాపమును భరించుచు తిరుగుబాటు చేసిన వారిని గురించి విజ్ఞాపనము చేసెను. అనేక సంవత్సరాల క్రితమే యేసుక్రీస్తు ప్రభుల వారు ఇలా ఆయన మీద తిరగబడిన వారిని గురించి విజ్ఞాపన చేస్తారు, ప్రార్థన చేస్తారు అని యెషయా గ్రంథములో రాయబడి ఉంది. చూడండి, అనేకుల పాపమును భరించుచు తిరుగుబాటు చేసిన వారిని గురించి విజ్ఞాపనము చేసినంట. అదే కదా యేసుక్రీస్తు ప్రభు శిలువ మీద ఉండి చేస్తున్నారు. యేసుక్రీస్తు ప్రభు వారిని కొరడాలతో కొట్టిన వారిని, పిడిగుద్దులు గుద్దిన వారిని, ముళ్ళ కిరీటం పెట్టిన వారిని, చెంపలపై కొట్టిన వారిని, ముఖంపై ఉమ్ము వేసిన వారిని, హేళన చేసిన వారిని, అన్యాయపు శిక్ష విధించిన వారిని, ఆయనపై అబద్ధ సాక్ష్యములు పలికిన వారిని, అందరి పక్షమున యేసుక్రీస్తు శిలువపై ఉండి, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరికి తెలియదు గనక వీరిని క్షమించమని ప్రార్థనా విజ్ఞాపన చేస్తున్నట్లు చూస్తున్నాం. యేసుక్రీస్తు వారిని క్షమించు అని ప్రార్థనా విజ్ఞాపనముగా తండ్రిని అడిగారు. ఎందుకంటే కొండ మీద ప్రసంగంలో బోధించిన సూత్రాన్ని యేసుక్రీస్తు ప్రభులు వారు ఆచరణలో పెట్టారు. మత్తయి సువార్త ఐదో అధ్యాయము నలభై మూడో వచనం నలభై నాలుగో వచనం చదువుదాం. మత్తయి సువార్త ఐదో అధ్యాయం నలభై మూడో వచనం నలభై నాలుగో వచనం. నీ పొరుగువారిని ప్రేమించి నీ శత్రువుని ద్వేషించుమని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పినదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్ముని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. అదే యేసుక్రీస్తు ప్రభువారు ఆచరణలో పెడుతున్నారు. ఆయనను హింసించిన వారి కొరకు యేసుక్రీస్తు ప్రభువారు ప్రార్థన చేశారు. ఆయన ఏదైతే కొండ మీద ప్రసంగంలో బోధించారో దానిని ఆయన పాటిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. మూడవ పాయింట్, యేసుక్రీస్తు ప్రభుల వారు మనకు క్షమాపణ నేర్పారు. మూడవ పాయింట్, యేసుక్రీస్తు ప్రభు వారు మనకి క్షమాపణ గుణాన్ని నేర్పారు. యేసుక్రీస్తు ప్రభు వారు ఇతరులను క్షమించాలి అని పరలోక ప్రార్థన ద్వారా ఆయన శిష్యులకు ఆయన నేర్పించారు. ఇది నేటి క్రైస్తవులమైన మనం కూడా పాటించాల్సిన అవసరత ఉంది. మత్తయి సువార్త ఆరో అధ్యాయము పన్నెండవ వచనం నుంచి పదిహేను వచనం దాకా చదువుదాం. మత్తయి సువార్త ఆరో అధ్యాయము పన్నెండవ వచనం నుంచి పదిహేను వచనం దాకా చదువుదాం. మా రుణస్థులను మేము క్షమించిన ప్రకారం మా రుణములు క్షమించుము, మమ్మను శోధనలోకి తేక దుష్టుని నుండి మమ్మను తప్పించుము. మనుష్యుల అపరాధములను మీరు క్షమించిన ఎడల మీ పరలోకపు తండ్రి మీ అపరాధములను క్షమించును. మీరు మనుష్యుల అపరాధములను క్షమింపకపోయిన ఎడల మీ తండ్రియు మీ అపరాధములను క్షమింపడు. యేసుక్రీస్తు ప్రభు గారు పరలోక ప్రార్థన ద్వారా నేర్పింది ఇదే. మనం ఇతరుల పాపాలను మనం క్షమించినప్పుడు మన పాపాలను కూడా దేవుడు క్షమిస్తారంట. మనం ఇతరుల పాపాలను క్షమించినప్పుడు మన పాపాలను దేవుడు క్షమించరంట.
కాబట్టి మనం ఇతరులను క్షమించగలగాలి, అట్టి మనస్సును కలిగి ఉండాలి, ఆ గుణాన్ని మనం కలిగి ఉండాలి. యేసుక్రీస్తు ప్రభు వారు మనకు నేర్పింది అదే, క్షమాపణ గుణాన్ని నేర్పించారు. మనం మూడో పాయింట్ అదే, యేసుక్రీస్తు ప్రభు వారు క్షమాపణ గుణాన్ని మనకు నేర్పించారు. కాబట్టి మన ఎడల తప్పిదము చేసిన వారిని, మన ఎడల పాపము చేసిన వారిని, మనల్ని ఇబ్బంది పెట్టిన వారిని, మన పట్ల అన్యాయంగా ప్రవర్తించిన వారిని మనం క్షమించగలగాలి. అదే క్రైస్తవం అంటే, అదే క్రీస్తుని అనుసరించడం అంటే. పేతురు గారు ఒకసారి యేసుక్రీస్తు ప్రభువు వారిని ఇలా అడిగారు, నా సహోదరుడు నా ఎడల తప్పిదము చేస్తే నేను ఎన్నిసార్లు అతనిని క్షమించాలి అని అడిగారు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు ఇస్తున్న జవాబు ఏంటో చూద్దాం. మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు చదువుదాం. మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలను చదువుదాం. ఆ సమయమున పేతురు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నా సహోదరుడు నా ఎడల తప్పిదము చేసిన ఎడల నేను ఎన్ని మార్లు అతన్ని క్షమింపవలెను? ఏడు మారులు మటుకా అని అడిగాను. అందుకు యేసు అతనితో ఇట్లా నేను ఏడు మారులు మటుకే కాదు, డెబ్బది ఏళ్ల మారులు మటుకని నీతో చెప్పుచున్నాను నేను. ఏడు మారులు మటుకే కాదంట, డెబ్బది ఏళ్ల మారుల మటుకని, డెబ్బది సంవత్సరాల మారుల మటుకు అని అర్థం అక్కడ. కేవలం ఏదో ఏడు సార్లు క్షమించి వదిలేస్తే కుదరదు. లూకా సువార్త పదిహేడవ అధ్యాయము మూడు నాలుగు వచనాలు చూడండి. లూకా సువార్త పదిహేడవ అధ్యాయము మూడు నాలుగు వచనాలు. మీ విషయమే మీరే జాగ్రత్తగా ఉండుడి. నీ సహోదరుడు తప్పిదము చేసిన యెడల అతన్ని గద్దించుము, అతడు మారు మనసు పొందిన యెడల అతన్ని క్షమించుము. అతడు ఒక దినమున ఏడు మార్లు నీ ఎడల తప్పిదము చేసి ఏడు మార్లు నీ వైపు తిరిగి మారు మనసు పొందితినని నీ ఎడల అతన్ని క్షమింపవలెను. అంటే మన సహోదరుడు మన పక్షాన ఒక రోజులో ఏడు సార్లు తప్పిదాలు చేసి, తప్పిదము చేసిన ప్రతిసారి కూడా మన దగ్గరకు వచ్చి నేను మారిపోయాను, నన్ను క్షమించని, మళ్ళా తప్పు చేసి నేను మారిపోయాను మళ్ళా క్షమించని అడిగితే, క్షమించమని అడిగిన ప్రతిసారి కూడా క్షమించాలంట. అంతేగాని మనుషులుగా మనం ఏం చేస్తాము, ఇప్పటికి రెండు మూడు సార్లు చూశాను, పోన్లే అని క్షమించాను, నువ్వైనా రిపీట్ చేస్తున్నావు, ఇది కావాలని చేస్తున్నావు, ఈసారి నిన్ను నేను క్షమించను, ఈసారి నువ్వేం చేసుకుంటావో చేసుకో, నేను ఈసారి నిన్ను దండిస్తానో లేకపోతే కొడతానో ఏదో చెప్తాం. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు మనకు నేర్పిన క్షమాపణ గుణం ఎలాంటిదంటే, ఏడు సార్లు ఒక రోజులో తప్పిదము చేసి మన దగ్గరకు వచ్చి ఏడు సార్లు క్షమించమని అడిగినా సరే ఏడు సార్లు క్షమించాలంట. అట్టి మనసును మనం కలిగి ఉండాలి. వాస్తవంగా ఈ లోకంలో మనకి యేసుక్రీస్తుకు జరిగినంత అన్యాయం ఏమీ కూడా మనకు జరగల ఇప్పటి వరకు.
యేసుక్రీస్తు ప్రభువాన్ని నానా రకాలుగా ఇబ్బంది పెట్టారు, అన్యాయపు తీర్పు తీర్చారు, అబద్ధ సాక్ష్యాలను మోపారు, ఆయనకు వ్యతిరేకంగా ముళ్ళ కిరీటం పెట్టారు, కొరడాలతో కొట్టారు, పిడిగుద్దులు గుద్దారు, ముఖం మీద ఉమ్ము ఊశారు, చంపల మీద కొట్టారు, అవహేళనగా మాట్లాడారు, సూటిపోటి మాటలు అన్నారు. ఇన్ని చేసినా సరే సిలువపై ఉండి తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగురు గనక వీరిని క్షమించమని ప్రార్థన చేస్తున్నారు. ఆ క్షమాపణ గుణాన్ని మనకు నేర్పుతున్నారు. మనకు అలాంటివి జరగలేదు కదా ఇంకా. ఈ లోకంలో సాధారణంగా మనుషులకు కలిగేది ఏంటి? ఆస్తి విషయంలో గొడవలు, అన్యాయం జరిగిద్ది, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఇంకోటి, వాటికి మనం క్షమించలేం ఇతరుల్ని. యేసుక్రీస్తుని అసలు చంపేస్తున్నారు అక్కడ, ఆయన ఆల్రెడీ సిలువ మీద ఉన్నాడు. అయినా సరే చనిపోతున్న క్షణాల ముందు వారిని క్షమించమని అడుగుతున్నాడు. కాబట్టి యేసుక్రీస్తుని అనుకరించే మనం, క్రైస్తత్వాన్ని పాటించే మనం ఇతరుల్ని క్షమించగలగాలి. అట్టి మనస్సును మనం కలిగి ఉండాలి. అదే యేసుక్రీస్తు ప్రభువు వారు మనకి నేర్పుతున్నారు. యేసుక్రీస్తుని విశ్వసించి సంఘంలో పరిచారకుడిగా సువార్తికునిగా పనిచేస్తున్నటువంటి స్టెఫెను తనని రాళ్లతో కొట్టిన వారిని చనిపోయే సమయంలో క్షమించమని, ఆ నేరము వారి మీద మోపవద్దని స్టెఫెను గారు పలుకుతూ చనిపోయారు. అపోస్తుల కార్యముల గ్రంథము ఏడో అధ్యాయం అరవై వచనంలో చూస్తున్నాం. అపోస్తుల కార్యముల గ్రంథము ఏడో అధ్యాయం అరవై వచనం. అతడు మోకాళ్ళుని, ప్రభువా, వారి మీద ఈ పాపము మోపకుమని గొప్ప శబ్దంతో పలికెను. ఈ మాట పలికి నిద్రించెను. సౌలు అతని చావునకు సమ్మతించెను. సేమ్ యేసుక్రీస్తు ప్రభుల వారి లాగానే ఇక్కడ స్టెఫను కూడా చేస్తున్నారు. ఆయనని రాళ్లతో కొట్టి చంపుతున్న వారిని స్టెఫను క్షమించగలిగారు. ఆ నేరాన్ని వాళ్ళ మీద మోపవద్దని దేవునికి ప్రార్థించి చనిపోయారు ఆయన. అంటే యేసుక్రీస్తు ప్రభు వారిని అనుకరిస్తున్నాడు ఈయన. సంఘములో ఒక పరిచారకునిగా ఉన్నటువంటి స్టెఫను యేసుక్రీస్తు ప్రభు వారు నేర్పిన క్షమాపణ గుణాన్ని ఆచరణలో పెట్టారు. అపోస్తలుడైన పౌలు గారు రాసిన పత్రికలలో కూడా క్షమాపణ గురించి మనం చూస్తూ ఉంటాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ముప్పై రెండో వచనం, ఒకని ఎడల ఒకడు దయ కలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించుడి. దేవుడు మనల్ని క్షమించిన ప్రకారం అంట మనం కూడా ఒకరినొకరు క్షమించాలంట. ఇదే మాట మనం యేసుక్రీస్తు ప్రభు వారు శిష్యులకు నేర్పిన పరలోక ప్రార్థనలో చూస్తున్నాం. నేను మిమ్మల్ని క్షమించిన ప్రకారమే మీరు కూడా ఒకరినొకరు క్షమించండి. మీరు ఇతరుల పాపాలను క్షమించినప్పుడు నేను మీ పాపాలను క్షమిస్తానని యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పారు పరలోక ప్రార్థనలో. కొలస్సీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పదమూడవ వచనాన్ని చదువుతాం. ఎవడైనను తనకు హాని చేసినని ఒకడు అనుకుని ఎడల ఒకరినొకడు సహించుచు ఒకరినొకడు క్షమించుడి, ప్రభువు మిమ్మల్ని క్షమించిన లాగున మీరును క్షమించుడి. చూడండి, ఎవరైనా సరే మనకు హాని చేసినని మనం అనుకుంటే వాళ్ళ విషయంలో మనం సహించుచు వాళ్ళని క్షమించాలంట. ఒకరికొకరు క్షమించుకోవడమే క్రైస్తత్వం. క్షమాపణ గుణాన్ని యేసుక్రీస్తు వారు మనకు నేర్పారు. ప్రభువు మనల్ని క్షమించిన లాగున మనం కూడా క్షమించాలంట ఇతరులను. అంతేగాని ఒకళ్ళు మనకు హాని చేశారని వాళ్ళ మీద మనం కక్ష సాధింపుగా, లేకపోతే వాళ్ళ మీద క్రోధము పెట్టుకుని ద్వేషము పెట్టుకుని ఉండకూడదంట. మనకు హాని చేసిన వారిని సైతం మనం క్షమించగలగాలంట. అదే క్రైస్తవత్వం. తన భర్త పిల్లలను అగ్ని మంటలతో కారులో సజీవంగా కాల్చి చంపిన వారిని గ్లాడిస్ స్టెయిన్ గారు క్షమించింది. గ్రహం స్టెయిన్స్ మరియు ఆయన ఇద్దరు మగపిల్లలు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఒరిస్సాలో కారులో నిద్రిస్తుండగా అగ్ని మంటల ద్వారా కాల్చి చంపబడ్డారు. ఫిలిప్ పది సంవత్సరాలు, తిమోతి ఆరు సంవత్సరాలు. వారి తండ్రి గ్రహం స్టెయిన్స్ గారు. వీళ్ళ ముగ్గురు కూడా కారులో నిద్రిస్తుండగా అగ్ని మంటల చేత చంపబడ్డారు. వారిని గ్లాడిస్ స్టెయిన్స్ గారు అంటే గ్రహం స్టెయిన్స్ గారి భార్య క్షమించింది. వాళ్ళకేం శిక్ష విధించొద్దని కోర్టులో చెప్పింది. వారిని నేను క్షమిస్తున్నానని మీడియా ముఖంగా చెప్పింది. అదే రీతిగా మధ్యప్రదేశ్లో నన్గా పనిచేస్తున్న రాణి మరియా యాభై నాలుగు కత్తిపోట్ల చేత పొడవబడి ఆమె చంపబడింది. రాణి మరియాను క్రూరంగా అతి కిరాతముగా హత్య చేసిన సముందర్ సింగ్కు జీవిత ఖైదు శిక్ష పడింది. కానీ రాణి మరియా తల్లి మరియు సహోదరుని గవర్నర్ గారికి అపీలు చేయటం ద్వారా సముందర్ సింగ్ను జైలు నుంచి విడిపించారు. రాణి మరియా సహోదరి సెల్మి మరియు రాణి మరియా తల్లిగారు హత్య చేసినటువంటి రాణి మరియాని హత్య చేసినటువంటి సముందర్ సింగ్ని క్షమించి వారి కుటుంబంలో ఒక సభ్యునిగా వారు ఎంచుకున్నారు. రాణి మరియా తల్లిగారు సముందర్ సింగ్ని తన కుమారుడిగా అంగీకరించింది. రాణి మరియా సోదరి సెల్మి సముందర్ సింగ్ని సోదరుడిగా అంగీకరించింది. అంటే సముందర్ సింగ్ని వాళ్ళు క్షమించారు. రాణి మరియా తల్లిను రాణి మరియా సహోదరి సెల్మి తన సహోదరుని చంపినటువంటి సముందర్ సింగ్ని వీళ్ళు క్షమించారు. క్రీస్తు ప్రేమను బట్టి మేము క్షమించామని వాళ్ళు ఏషియా న్యూస్ అనే ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు చెప్పారు. క్రీస్తే మాకు క్షమాపణ గుణాన్ని నేర్పించారు అని చెప్పారు వాళ్ళు. కాబట్టి క్రైస్తవత్వం అంటేనే క్షమాపణ గుణాన్ని కలిగి ఉండడం. మన నాలుగో పాయింట్ చూద్దాం. యేసుక్రీస్తు మినిస్ట్రీ ప్రారంభము ప్రార్థనతోనే మొదలైంది. లూకా సువార్త మూడో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో మీరు చూడవచ్చు. ఆయన యొక్క మినిస్ట్రీ ముగింపు కూడా ప్రార్థనతోనే ముగుస్తుంది. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము ముప్పై నాలుగో వచనం శిలువపై క్షమాపణ ప్రార్థన ద్వారా మనం చూడవచ్చు. ఐదో పాయింట్, వస్త్రములు పంచుకొనుట. మనం చూసిన మూలవాక్యములో లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం ముప్పై నాలుగో వచనంలో యేసు తండ్రి వీరేం చేయుచున్నారో వీరెరుగురు గనక వీరిని క్షమించమని చెప్పెను. వారు ఆయన వస్త్రములు పంచుకొనుటకై చీట్లు వేసిరి. యేసుక్రీస్తు ప్రభువు వారి వస్త్రాలు పంచుకొనటానికై రోమా అధికారులు చీట్లు వేశారు కదా. ఇది అనేక సంవత్సరాల క్రితమే కీర్తనల గ్రంథంలో రాయబడినట్లుగా ప్రవచనాత్మకంగా మనం చూస్తూ ఉన్నాం. కీర్తనల గ్రంథము ఇరవై రెండో అధ్యాయం పద్దెనిమిదో వచనం. కీర్తనల గ్రంథము ఇరవై రెండో అధ్యాయం పద్దెనిమిదో వచనం. నా వస్త్రములు వారు పంచుకొనుచున్నారు, నా అంగీ కొరకు చీట్లు వేయుచున్నారు. ఈ లేఖనము లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము ముప్పై నాలుగో వచనంలో నెరవేరినట్లుగా మనం చూస్తున్నాము. నా వస్త్రములు వారు పంచుకొనుచున్నారు, నా అంగీ కొరకు చీట్లు వేయుచున్నారు. ఇదే విషయాన్ని లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం ముప్పై నాలుగు వచనంలో మనం చూస్తున్నాం. వారు ఆయన వస్త్రములు పంచుకొనుటకే చీట్లు వేసిరి. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఇరవై నాలుగో వచనాన్ని కూడా చూడండి. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. వారు దానిని చింపక అది ఎవనికి వచ్చునో అని దానికోసము చీట్లు వేయుదుమని ఒకరితో ఒకరు చెప్పుకొనిరి. వారు నా వస్త్రములను తమలో పంచుకొని నా అంగీ కోసము చీట్లు వేసిరి అను లేఖనము నెరవేరునట్లు ఇది జరిగెను. ఇందుకే సైనికులు ఇలాగూ చేసిరి. ఏ లేఖనము? కీర్తన గ్రంథము ఇరవై రెండో అధ్యాయం పద్దెనిమిదవ వచనము. ఈ లేఖనము నెరవేరునట్లు వాళ్ళు ఇలా చేశారంట. ఆ విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. మనం మొత్తము నాలుగు పాయింట్లు చూసాం. మొదటి పాయింట్, వారేమి చేస్తున్నారో వారికి తెలియదు. నిజమే, వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలీదు. నిజమే, రోమా అధికారులకు కానివ్వండి, యూదులకు కానివ్వండి, యూదుల మత పెద్దలకు కానివ్వండి, ప్రధాన యాజకులకు కానివ్వండి, యేసుక్రీస్తు ప్రభుల వారు మెస్సయ్యా, వీరిని రక్షించడానికి వచ్చిన మెస్సయ్యా అని వారికి తెలియదు. వారు లేఖనాలను కూడా గ్రహించలేదు. మనం చాలా వివరంగా రెఫరెన్సులతో సహా చూసాము మొదటి పాయింట్లో. అందుకే అప్పటి అధికారులు, యూదులు, యూదుల యొక్క మత పెద్దలు అందరూ కలిసి ఆయనని సిలువకు అప్పచెప్పారు. అదే యేసుక్రీస్తు ప్రభు వారు సిలువపై ఉండి మొదటి మాటగా పలుకుతున్నారు, తండ్రి వీరేం చేస్తున్నారు వీరెరుగురు గనక. రెండో పాయింట్ చూసాము, క్షమాపణ ప్రార్థన. యేసుక్రీస్తు ప్రభు వారు పట్ల క్రూరంగా ప్రవర్తించిన వారి గురించి యేసుక్రీస్తు ప్రభు వారు తండ్రిని వేడుకుంటున్నారు, అయ్యా వీరేమి చేస్తున్నారు వీరు ఎరుగురు గనక వీరిని క్షమించండి అని సిలువుపై ఉండి మరణించే కొద్ది నిమిషాల ముందు వారి గురించి ప్రార్థన చేస్తున్నట్లుగా మనం చూసాము. రెండో పాయింట్లో కూడా అనేకమైన రెఫరెన్సులు చూసి మనం వివరణ ఇచ్చుకున్నాము, మీరు చూడండి. మూడో పాయింట్ చూసాం, యేసుక్రీస్తు ప్రభుల వారు మనకి క్షమాపణ గుణాన్ని నేర్పించారు. అక్కడ కూడా మనం అనేకమైన రెఫరెన్సులను చూస్తా యేసుక్రీస్తు ప్రభు వారు నేర్పిన క్షమాపణ గుణాన్ని మనం వివరించుకున్నాం. నాలుగో పాయింట్ చూసాము, యేసుక్రీస్తు ప్రభుల వారు మినిస్ట్రీ ప్రారంభము ప్రార్థనతోనే మొదలైంది. లూకా సువార్త మూడో అధ్యాయం ఇరవై ఒకటి వచనంలో చూస్తున్నాం.
ఆయన యొక్క మినిస్ట్రీ ముగింపు కూడా ప్రార్థనతోనే ముగుస్తుంది. ఆయన సిలువపై మరణించే ముందు ఆయనకు హాని తలపెట్టిన వారందరి గురించి కూడా ఆయన ప్రార్థన చేస్తూ ఆయన మినిస్ట్రీని ముగించారు. ఐదో పాయింట్ చూసాం, ఆయన వస్త్రములను పంచుకొనుట. వస్త్రములు పంచుకునుట గురించి అనేక సంవత్సరాల క్రితమే లేఖనాలు రాయబడి ఉన్నవి ప్రవచనాత్మకంగా. అవి లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం ముప్పై నాలుగో వచనంలో నెరవేరినట్లుగా మనం చూసాము. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో కూడా, కీర్తనల గ్రంథము ఇరవై రెండో అధ్యాయం పద్దెనిమిదో వచనం లేఖనము నెరవేరినట్లుగా మనం చూస్తున్నాం. యేసుక్రీస్తు ప్రభువారు సిలువపై ఉండి క్షమాపణ ప్రార్థన చేశారు. ఆయనను హింసించిన వారి కొరకు, ఆయనను ఇబ్బంది పెట్టిన వారి కొరకు, ఆయన పట్ల కీడు కల్పించిన వారి కొరకు యేసుక్రీస్తు ప్రభు వారు తండ్రిని వేడుకొన్నారు. తండ్రి వారు ఏం చేయుచున్నారో వారికి తెలియదు గనక వారిని క్షమించండి అని. అదే రీతిగా యేసుక్రీస్తు ప్రభు వారు ప్రార్థన యొక్క గొప్పతనాన్ని, ప్రార్థన ఎంత శక్తివంతమైనదో, ప్రార్థన యొక్క అవసరతని తెలియపరిచారు. యేసుక్రీస్తు ప్రభు వారు మినిస్ట్రీ ప్రారంభం ప్రార్థనతోనే మొదలుపెట్టారు. ఆయన యొక్క జీవితం ముగింపు కూడా ప్రార్థనతోనే ముగిసింది. కాబట్టి మనం ఈ విషయాల్ని జ్ఞాపకం ఉంచుకుని మనము కూడా అనుదినము ప్రార్థించే వారిగా ఉండాలి. అదే రీతిగా యేసుక్రీస్తు ప్రభు వారు మనకి క్షమాపణ గుణాన్ని నేర్పించారు. పేతురు గారి విషయంలో మనం చూసాం, అపోస్తలుడైన పౌలు గారు వ్రాసిన పత్రికలలో తెలియపరిచారు ఒకరిని ఒకరు క్షమించుకోవాలని. మన ఎడల ఎవరైనా తప్పిదం చేస్తే వారిని క్షమించే గుణము మనము క్రైస్తవులుగా కలిగి ఉండాలి. రాణి మరియ సహోదరి సెల్మి మరియు రాణి మరియ తల్లిగారు సముద్ర సింగ్ని క్షమించారు. గ్రహం స్టెయిన్స్ గారి భార్య తన భర్త పిల్లలను అగ్నితో కాల్చి చంపిన వారిని ఎట్లయితే క్షమించారో మనం కూడా ఇతరులను క్షమించే గుణాన్ని క్రీస్తు ప్రేమను బట్టి కలిగి ఉండాలని తెలియపరుచుకుంటూ దేవుడు మనందరినీ కూడా దీవించునుగాక. ఆమేన్.